హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ Anjali. Welcome to Pavan Anjali YouTube channel. ఈరోజు మన రెసిపీ వచ్చేసి sorakayapachadi అండి. అది ఎలా చేసుకోవాలి ఏంటనేది వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇందులోకి కావాల్సిన పదార్థాలు సొరకాయ, టమాటా, పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకు, కొంచెం చింతపండు, పల్లీలు, కొత్తిమీర. ముందుగా మనం స్టవ్ వెలిగించుకుందాం. కళాయి పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక ఇప్పుడు మనం పల్లీలు వేసుకుందాం. పల్లీలు ఇలా దోరగా వేగుతున్నప్పుడే పచ్చిమిర్చి వేసుకుందాం. పల్లీలు పచ్చిమిర్చి ఇలా వేయించుకున్నాక ఒక ప్లేట్లోకి తీసుకుందాం. ఇదే ఆయిల్లో కట్ చేసి పెట్టుకున్న సొరకాయ ముక్కలు వేసుకుందాం. నేను నాటు సొరకాయ తీసుకున్నా అండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది నాటు సొరకాయ అయితే. కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కల్ని ఇప్పుడు ఇందులో వేసుకుందాం. ఒకసారి మీరు ఇలా పచ్చడి చేసి చూడండి, చాలా బాగుంటుంది. కర్రీ కంటే సొరకాయ పచ్చడే బాగుంటుంది. మధ్య మధ్యలో ఈ విధంగా అడుగంటుకోకుండా కలుపుకోవాలండి. ఈ పచ్చడి టిఫిన్స్లోకైనా వేడి వేడి రైస్లోకైనా చాలా బాగుంటుందండి. మీరైతే ఒకసారి ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. కొంచెం సాల్ట్ వేసుకుందాం. సొరకాయ టమాటా ఉడుకుతున్నప్పుడే ఇందులోనే కొంచెం చింతపండు వేసుకోవాలి. అలాగే కొద్దిగా పసుపు కూడా వేసుకోవాలి. చివరిలో కొంచెం కొత్తిమీర వేసుకొని కొద్దిసేపు ఉడికించుకోవాలి.
ఈ విధంగా మధ్య మధ్యలో అడగంటుకోకుండా కలుపుకోవాలండి. సొరకాయ ముక్కలు ఉడికాయండి. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లార్చుకోవాలి. వేయించుకున్న పల్లీలు ఇప్పుడు మిక్సీ పట్టుకుందామండి. ఈ విధంగా పల్లీలని మిక్సీ పట్టుకున్నాక ఇందులోనే వేయించి పెట్టుకున్న పచ్చిమిర్చి వేసుకోవాలి. కొంచెం సాల్ట్ వేసుకొని వీటిని మిక్సీ పట్టుకోవాలి. మనం ఉడికించుకున్న సొరకాయ టమాటా ముక్కల్ని ఇందులోనే వేసుకొని అన్నీ కలిపి మళ్ళీ ఒకసారి మిక్సీ పట్టుకోవాలి. ఈ విధంగా మిక్సీ పట్టుకోవాలండి. ఇప్పుడు మనం పోపు పెట్టుకోవాలండి. ఇందులోనే కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక నాలుగైదు వెల్లుల్లిపాయలు వేసుకోవాలి. ఇప్పుడు పోపు గింజలు వేసుకోవాలి. అలాగే రెండు మిరపకాయలు వేసుకోవాలి. కొంచెం పసుపు వేసుకోవాలి. అలాగే లాస్ట్లో కొంచెం కరివేపాకు వేసుకోవాలి. పోపు రెడీ అయిపోయిందండి. పచ్చళ్ళలో కలుపుకోవాలి. ఇంతేనండి, మన పచ్చడి రెడీ అయిపోయింది. చాలా టేస్టీగా ఉంటుందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. అలాగే ఎలాగుందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ వీడియో కాక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు.